తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కీలక దిశానిర్దేశం ఇచ్చారు. చంద్రబాబు అన్నారు, ప్రజలతో మమేకమై ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. నాయకత్వం పనిచేయాల్సిన మార్గం కార్యకర్తల అభీష్టం మేరకు ఉండాలి. అధికారం మాత్రమే కాకుండా ప్రజల సంక్షేమం, కూటమి ప్రభుత్వం చేపడుతున్న పథకాలను కూడా కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రత్యేకంగా 12 లక్షల కుటుంబ సాధికార సారథులు, 46,000 బూత్, 8,000 యూనిట్ వ్యవస్థల పాత్రను ఉపయోగించి పథకాల అవగాహన పెంచాలని సూచించారు. చంద్రబాబు అన్నారు, పార్టీ కార్యకర్తలు సర్వస్వంగా పనిచేస్తారు. నామినేటెడ్ పదవుల ద్వారా పనిచేసిన వారికి గౌరవం ఇవ్వటం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల్లో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో పార్టీ నాయకత్వం, కార్యకర్తలు పాల్గొనాలి. తరువాత గత పాలకుల విధ్వంసం మరియు అనర్హుల పెన్షన్లపై ప్రజల్లో చర్చ జరగాలన్నారు. కేంద్రం సహకారంతో ఇళ్లు పథకంలో నిధులు దారి మళ్లించకుండా 5 లక్షల కొత్త ఇళ్లు అందించడానికి చర్యలు తీసుకుంటామని, ప్రతి అర్హుడికి కొత్త ఇళ్లు ఉండేలా చూస్తామన్నారు. చంద్రబాబు ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టారు. గత 5 ఏళ్లలో అభివృద్ధి ఊసేలేదు. రోడ్లు, దేవాలయాలు, ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. డిజిటల్ నర్వ్ సెంటర్, హెల్త్ కార్డుల డిజిటలైజేషన్, తలసరి ఆదాయం పెంపు వంటి పథకాలు అమలు చేస్తాం. అంతేకాక ప్రధాని మోదీ నాయకత్వంలో 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 గా నిలిచే దిశగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో స్వర్ణాంధ్ర కలను సాకారం చేస్తామని చెప్పారు.